పోర్టు పొల్యూషన్ వల్ల మొత్తం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, కాలనీలు మొత్తం అంతా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా ఈ గంగవరం పోర్టు భారీ వెహికల్ వల్ల ప్రతి నెల యాక్సిడెంట్ జరుగుతున్నాయి, చనిపోతున్నారు. అదే విధంగా ఈ గంగవరం పోర్టు సంబంధించి వెహికల్ సంబంధించి తార్బల్ కట్టలేదు. తార్బల్ కట్టడం వల్ల మొత్తం అంతా కూడా ఈ బొగ్గు ఎగిరిపోయి ఊపిరితిత్తు సమస్యలు వచ్చి చాలా మంది అనారోగ్యం గురవుతున్నారు. అలాగే ఏదైతే ఈ గంగవరం పోర్టు యాజమాన్యం ఉందో లక్షల కోట్ల రూపాయలు నెలకి సంపాదిస్తున్నారు. ఈ డబ్బులన్నీ కూడా అదానీకి వెళ్ళిపోతున్నాయి. కానీ కనీసం ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలు కానీ గంగవరం పోర్టు యాజమాన్యం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కనీసం మొక్క పంచట్లేదు, మొక్క పెంచట్లేదు. అలాగే బూడిది మొత్తం భయంకరమైన బూడిది, కెమికల్స్, ఇన్ని రకాలుగా ఇన్ని ఇబ్బంది పడుతుంటే గంగవరం పోర్టు యాజమాన్యం ఎన్నికల ముందు ఎలా మన స్థానిక ఎమ్మెల్యే పలానా నన్ను గెలిపించండి, నేను నాకు ఓట్లు వేయండి, గంగవరం పోర్టు పొల్యూషన్ నివారిస్తాను, అలాగే భారీ వెహికల్ ని మేము డైవర్ట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నేను ప్రజల కోసం పనిచేస్తాను, ఈ పోర్టు పొల్యూషన్ కానీ ఈ గంగవరం పోర్టు పొల్యూషన్ కానీ నివారణ చేస్తానని ఆ రోజు పవన్ కళ్యాణ్ కూడా వినతిపత్రం ఇస్తే ఆ రోజు హామీ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ కనిపిస్తలేదు, భరత్ గారు కనిపిస్తలేదు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన లోకల్ పల్లా సీన్ గారు, వీళ్ళందరూ కూడా గంగవరం పోర్టు యాజమాన్యం అదానికి భయపడిపోతున్నారు. కానీ చుట్టూ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, కాలనీలు భయంకరమైన పొల్యూషన్, కనీసం మేడ మీద బట్టలు ఆరేసుకోలేకపోతున్నాం. ఈయన చట్టేసుకొచ్చిన వైట్ షర్ట్ ఇలా ఎలాగైనా నల్లగా అయిపోతుంది. ఇదేం పరిస్థితి? చట్టే కాదు, లోపల ఉన్న అవయవాలన్నీ కూడా బూడిద అయిపోయి మళ్ళా మారిపోయి ఒక బొగ్గే కాదండి, ఇక కెమికల్స్, గంధకం, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇలాంటి భయంకరమైన విషవాయువులన్నీ కూడా లారీ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. మనకు తెలుసు railway వ్యాగన్లు వెళ్తున్నాయి. ఈ railway వ్యాగన్లో ఒక్క ఒక్క తార్వాలు వేయట్లేదండి, నీళ్లు చల్లట్లేదు. ఇదంతా ఏంటి? డబ్బు రూపంలో కోట్లు కోట్లు సంపాదించాలా, ప్రజలందరూ కూడా జబ్బులు పడైపోవాలా, అదాని మాత్రం కోట్లు సంపాదించాలా, కాంట్రాక్ట్ కోట్లు సంపాదించాలా, స్థానిక ప్రజాప్రతినిధులు మాత్రం వాళ్ళకు కూడా పనిచేస్తున్నారు ఎన్నికల్లోనే, ఆ డబ్బులు కాలం అమ్ముడుపోతున్నారు. ఈ రకంగా ప్రజలు ప్రజలతోటి ప్రజల పరిపా ప్రజలు ఓటేసిన ఓట్ల వల్లే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ గెలుస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీ గెలిచిన తర్వాత ఎవరు గంగవరం పోర్టు పట్టించుకోరు. గంగవరం ఇక్కడ మొన్నండి, మొన్న పదిహేను రోజులకి ఇక్కడ యాక్సిడెంట్ అయ్యింది, చనిపోయారు. చనిపోతే వెహికల్ గుద్ది వెళ్ళిపోయింది. ఎవరు ఎవడో ఏంటి పోలీస్ అధికారులు కూడా పట్టించుకోలేదు, చనిపోయిన వెహికల్ ఇప్పుడు వచ్చి పట్టించుకోలేదు. ఎస్టీలో కాలనీలో పనిచేసిన ఒక అమాయకుడు ఒక బలి అయిపోయి ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల కనీసం కనీసం నష్టపరిహారం కానీ ప్రభుత్వం ప్రభుత్వం ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. ఇదే కాదు, మొన్న మన దగ్గు జంక్షన్ లోని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక ఆమె మించి వెళ్ళిపోయింది. అలాగే మనకి ఆ రకంగా పోలీస్ జంక్షన్ లోని మొత్తం భారీ వెహికల్ వల్ల మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇక్కడ నవాజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇన్ని లక్షలు పెట్టి అపార్ట్మెంట్ కట్టించుకున్నారు, వాళ్ళందరూ జీవించలేకపోతున్నారు. ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు యాభై కొనుక్కుంటే ఈ రోజు ఉండలేకపోతున్నారు. ఏంటి పరిస్థితి? గంగవరం పోర్టు కోసం ఉన్నదా ప్రభుత్వాలు, లేకపోతే ప్రజల కోసం ఉన్నారా? మేము cpm పార్టీకి అడుగుతున్నాం. ఇది మేము చేస్తున్నామండి, ప్రతి నెల రెండు నెలలు కానీ చేస్తున్నాం. భవిష్యత్తులో మాత్రం ఈ ఆందోళన చాలా తీవ్రం చేస్తున్నాం. పోలీసులు వచ్చినా అధికారులు వచ్చినా ఈ ఆందోళన తీవ్రం చేస్తామని ఈ సందర్భంగా cpm పార్టీకి హెచ్చరిస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.